హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఈరోజు జరుగుతున్నటువంటి భూ వివాదం అనేది మనం ఒకసారి పరిశీలిస్తే నిజంగా ఆ భూమి ఎవరిది అంటే నిజం చెప్పాలంటే ఆ భూమి ప్రభుత్వానిదే. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు ఓ పీరియడ్లో రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని HCU యూనివర్సిటీకి కి ఇవ్వడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు హయాంలో ఒక నాలుగు వందల ఎకరాలు ఒక ప్రైవేట్ కంపెనీకి ఇచ్చారు. తర్వాత ఆ కంపెనీకి నిబంధనల ప్రకారం డెవలప్మెంట్ చేయలేదు. తర్వాత వచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి దాని యొక్క ఇచ్చినటువంటి భూమిని రద్దు చేసిండు. వాళ్ళు రద్దు చేసిన తర్వాత ఈ ఐఎంజీ అనేటువంటి ప్రైవేట్ కంపెనీ ఏం చేసిందంటే ఆ హైకోర్టును ఆశ్రయించింది. మాకు డెవలప్మెంట్కి ఇచ్చిర్రు భూమి, ఇది మేము డెవలప్మెంట్ చేయకుండా మాకే భూమి కావాలని వాళ్ళు వాదించారు. తర్వాత అది సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సరే, సుప్రీంకోర్టు కూడా అది ప్రైవేట్ వ్యక్తులకు కాకుండా గవర్నమెంట్ భూమి అని తేల్చడం అయితే జరిగింది. అంటే ఇక్కడ హెచ్సియుకి ఇచ్చినటువంటి ఇరవై మూడు వందల ఎకరాల భూముల్లో భాగమే ఈ నాలుగు వందల ఎకరాలు. అంటే ఈ ఇరవై మూడు వందల ఎకరాల భూమి కూడా ప్రభుత్వానిదే. ఇరవై మూడు వందల ఎకరాలే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గజం కూడా ప్రభుత్వ భూమే. ఎందుకు అంటున్నా అంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉన్న భూమిని కూడా ప్రభుత్వాలు ప్రజా ప్రయోజనాల కోసం తీసుకోవచ్చు. ఇప్పుడు రేవంత్ సర్కారు కూడా తెలంగాణ ప్రజా ప్రయోజనాల కొరకు నాలుగు వందల ఎకరాల భూమిని సుప్రీంకోర్టు నుంచి కొట్లాడి తెచ్చుకొని ఈరోజు ప్రజా ప్రయోజనాల కొరకు ఈరోజు ఆ భూమిని లో ఉన్నటువంటి చెట్లను నరికేస్తుంది, జంతు జీవరాశిని బయటికి పంపిస్తుంది. అంటే ప్రజా ప్రయోజనాలు ఇక్కడ ఏమొచ్చినాయి ప్రభుత్వానికి అంటే వచ్చినాయి అంటే చాలా ప్రజా ప్రయోజనాలు వచ్చినాయి. ఏమొచ్చినాయి అంటే మహిళలకు ఇవ్వాల్సినటువంటి ఇస్తానన్నటువంటి రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తానన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలంటే భూములు అమ్మాల్సిందే. వితంతువులు లేదా వృద్ధులు, వితంతులు, లేకపోతే ఒంటరి మహిళలు, వికలాంగులకు ఇస్తున్నటువంటి పెంచుతాన పెంచుతానన్నటువంటి ఈ యొక్క పెన్షన్ పైసలు కూడా ఇవ్వాలంటే భూములు అమ్మాల్సిందే. అంటే ఇవన్నీ ఇచ్చిన తర్వాత భూములు అమ్మిన తర్వాత ఏమవుతుంది అంటే ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. అంటే ప్రజా ప్రయోజనాలు ఎక్కడ ఏంది, ప్రజా ప్రయోజనాల కొరకే ప్రభుత్వం భూములు అమ్ముతుంది. మరి ఈ ప్రజా ప్రయోజనాల కొరకు ఈ ప్రజా ప్రయోజనాలని ఎవరు డిక్లేర్ చేయాలి? ఇలాంటి ప్రజా ప్రయోజనాల కొరకు ఆ ప్రభుత్వాలు భూముల్ని వెనక్కి తీసుకోవచ్చు అని చూస్తే, మేజర్గా ప్రభుత్వాలు సైనిక సైనికులకు సంబంధించిన స్థావరాల కొరకు ఏ భూమిని అయినా, ప్రైవేటు వ్యక్తుల భూములనైనా తీసుకునే అధికారం ఉన్నది. అదేవిధంగా రోడ్లు వేయడానికి, అదేవిధంగా ఒక ఇన్స్టిట్యూషన్స్ కట్టడానికి, ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్ కట్టడానికి, విశ్వవిద్యాలయాలకు, కాలేజీలకు, హాస్పిటళ్లకు, రైల్వేకి, రోడ్డుకు, ఇట్లా ప్రాజెక్టులకు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ రేవంత్ సర్కార్ చేస్తున్నది ఏంటంటే ప్రజలను ప్రజలకు ప్రజలు అడగకుండా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం కొరకు ఈరోజు అక్కడ ఉన్నటువంటి విలువైన భూములని అమ్మడానికి స్కెచ్ చేసిండు. విలువైన భూములు అంటే వేరే ప్లేస్లో భూములు లేవా ప్రభుత్వానికి అంటే ఉన్నాయి, కానీ అవి అంత వాల్యూ చేయవు. అంటే గోపాన్పల్లిలో కదా కేసీఆర్ హయాంలో ఒక ఎకరం వంద కోట్లకు అమ్మినట్టే ఇది కూడా ఇంచుమించు ఓ మూడు నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది కంచ గచ్చిబౌలి అనేది. అంటే ఇది కూడా ఇంచుమించు ఒక ఎకరము వంద కోట్లు అంటే ఇప్పుడు నాలుగు వందల ఎకరాల భూమి అమ్మితే ఒక నలభై వేల కోట్లు సమకూరుతాయి అని ప్రభుత్వం అంచనా వేసింది. కానీ ఇక్కడ ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం చేసేటటువంటి ఈ యొక్క ఇది ఒక చర్య ఏదైతే ఉందో, ఈ డిఫారెస్ట్రేషన్ ఏదైతే ఉందో, ప్రభుత్వ భూమి అయినా అక్కడ అటవులు అడవి అడవి ఉంది, చెట్లు ఉన్నాయి, జీవరాశులు ఉన్నాయి, వాటి నుంచి ఆక్సిజన్ వస్తుంది, లక్షలాది మంది ఈరోజు ఆ ఆక్సిజన్ పీల్చుకుంటున్నారు. ఈ డిఫారెస్టేషన్ వల్ల లక్షలాది మంది ఈరోజు అనారోగ్య అనారోగ్య బారిన పడే అవకాశం ఉన్నది. అంటే ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు, రాజకీయం యొక్క పోటీ వల్ల ఈరోజు ఇంత ఒక విలువైన భూముల్ని, లేకపోతే ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి భూముల్ని కూడా ఈరోజు ప్రభుత్వాలు అమ్మడానికి పూనుకుంటున్నాయి. అంటే నేనేం చెప్తున్నా అంటే ఎండ్ ఆఫ్ the day ప్రజలే ప్రజలు ఎప్పుడైతే ఈ యొక్క ఉచితాలకు అలవాటయ్యారో, ఈ ఉచితాలు నెరవేర్చే పోటీలో ప్రభుత్వాలు ప్రజల యొక్క మాన ప్రాణాలతో ఆడుకునే చూస్తున్నాం ఇప్పుడు. అంటే ప్రభుత్వానికి ప్రభుత్వానికి బయట అప్పులు తెచ్చే పరిస్థితి లేదు, లేకపోతే ఆదాయం పెంచే మార్గం లేదు. ఏదైనా ఒక మార్గం, ఒక ఆదాయ వనరుగా ఈరోజు ప్రభుత్వ భూములు, లేకపోతే ఒక అడవి ప్రాంతం లాగా ఉన్నటువంటి భూములు ఈరోజు కనిపిస్తున్నాయి. అంటే రేవంత్ రెడ్డి సర్కారు ఈరోజు ఏం చేస్తుందంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం కొరకు ఒకవేళ కొంచెం దూరంగా ఉంటే ఆరోగ్యాలు, మాన ప్రాణాలు అన్నీ బాగుంటాయని మనవి చేస్తున్నాం.